సో ఈ శారీ పేరు కూడా చెప్పక్కర్లేదండి, అంత ట్రెండింగ్ ఉన్న శారీస్ అన్నమాట. సో వీటిలో ఎన్ని కలర్స్, ఎన్ని మోడల్స్, ఎన్ని లేస్లు వస్తున్నాయో మనం ఏం చెప్పక్కర్లేదు. సో అవేనండి జిమ్మిచూ శారీస్ అన్నమాట. ఇప్పుడు మనం తీసుకొచ్చింది లాస్ట్ టైం మనం ప్లెయిన్ శారీస్ మాత్రమే చూసాం, with lace without lace plain saris చూసాము. సో ఇదేంటంటే శారీ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా వర్క్ వస్తుందండి, మంచి క్రష్ కూడా ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి మనకి ఎంత పీకినా రాదనమాట. సో అలాంటి స్టోన్ వర్క్ ఉంది. బార్డర్ కూడా మనకి మంచి బీడ్స్ బార్డర్ అండి, పెరల్స్ బార్డర్ వచ్చింది, అంత స్టిచ్డ్ బార్డర్ అనమాట. సో ఇది ఇప్పుడు మనం చూసే వెరైటీ అనమాట. జిమ్మిచూ శారీస్లో స్టోన్ వర్క్ వచ్చి శారీ అంతా స్టోన్ వర్క్ వస్తుంది, బార్డర్ వచ్చేసి పెరల్ బార్డర్ వస్తుంది. కలర్ కూడా మంచి లైట్ పర్పుల్ కాంబినేషన్ అండి. ఇదే కదా కొంచెం హైలైటెడ్ అండి. మనకి బాగా ట్రెండింగ్ కలర్స్ ఏంటి అంటే ఇప్పుడు నేను వేర్ చేసిన కలర్ ఒకటి లైట్ పర్పుల్. సో ఇది వీడియోలో కంటే ఒరిజినల్గా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో వీడియోలో ఎలాగైనా లైట్గా పడుతున్నాయండి కలర్స్ అయితే, డార్క్గా ఉన్నా కూడా లైట్గా పడుతున్నాయి. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి వైట్ కలర్, అన్నిటికీ వైట్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ థ్రెడ్ అనేది శారీ మ్యాచింగ్ బట్టి వస్తుంది. సో ఈ విధంగా thread and chips work blouse వచ్చిందనమాట. సో ఈ శారీకి ఈ విధంగా మ్యాచింగ్ అండి. సో ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ వరకు ఉన్నాయి. మీకు కలర్స్ అన్ని చూపిస్తాను. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మరొక ట్రెండింగ్ కలర్ అనమాట, బ్లూ షేడ్ అండి. ఇది కూడా చాలా చాలా ట్రెండింగ్ అనమాట. దీని పేరు అయితే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను, బ్లూ అండ్ గ్రే మిక్సింగ్ లా ఉంటుంది. సో ఈ కలర్ కూడా చాలా డిమాండింగ్ అనమాట. ఈ విధంగా శారీ అంతా ఇలా స్టోన్ వర్క్ వస్తుంది, బార్డర్ ఏమో ఈ విధంగా వస్తుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ ఈ విధంగా పేరప్ అవ్వడం జరిగింది. సో ఇది second colour. So third colour కూడా అన్ని ట్రెండింగ్ కలర్స్ అండి, ఇది ఇది అది అని చెప్పలేము. సో నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్ అండి, కనకాంబరం కలర్, పీచ్ కలర్ మీద చూసారు కదా ఎంత మంచి ట్రెండింగ్గా ఉందో. దీనికి బ్లౌజ్ ఇది థర్డ్ కలర్. సో ఫోర్త్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ లేదా లైట్ మెహందీ గ్రీన్ కలర్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ ఫోర్త్ కలర్. సో ఈ శారీస్ మీరు చూడాలంటే ఒరిజినల్గా చూడండి, షాప్కి వచ్చి చాలా చాలా బాగుందన్నమాట. సో ఇది పింక్ షేడ్ అండి, ఇందాక పీచ్ చూసాము, ఇది పింక్ షేడ్. సో 5 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు శారీ నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోండి. Thank you.